హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మళ్ళీ మనం నలుగురం వచ్చాము. ఇటు సైడ్ ఇవాళ మనకి ఎన్ని చేపలు పడితే మొత్తం మీకు చూపిస్తాను. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. అట్లా కొత్త వాళ్ళు చూస్తాను కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఎవరికైనా డ్రై ఫిష్ కానీ కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six one eight nine four four seven four six. ఈ నెంబర్ కాల్ చేసిన లేదా వాట్సాప్లో ఆయన పెట్టిన మన దగ్గర డ్రై ఫిష్ ఫొటోస్ మొత్తం మీ ఫోటోలు పెడతాను. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే నేను చెప్తాను. ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ వల్ల పెడ అడ్డం పెట్టడానికి చూస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దాళవ కూడా వేసారు చూడండి, మొత్తం పచ్చగా ఉంది. మన వాళ్ళు అక్కడ వల పెట్టడానికి రెడీ పెడుతున్నారు చూడండి. మరి అక్కడ చూసాం కానీ అక్కడ చేపలు ఏం కనపడలేదని మళ్ళీ ఇటు వచ్చేసాం మనం. మొత్తం దాళ వేసేసారు ఇదంతా ఫ్రెండ్స్. వల్ల వల్ల అడ్డం పెట్టడం అయిపోవచ్చింది. ఇప్పుడు అటు వెళ్దాం, ఆ పైకి వెళ్ళి అక్కడి నుంచి చేపలు బెదరేసుకుంటూ వద్దాం. అప్పుడు దీంట్లో ఏం పడితే చూద్దాం.
ఇప్పుడు
ఉందా మొక్కలోకి వెళ్ళిందంట, వెళ్ళరా తొందరగా వెళ్ళరా. ఎక్కడ
ఎక్కడ
వెళ్ళి కింద దిగాల మెల్లగా. పెద్ద మొక్క అందిందా బావ? నువ్వు పెట్టాల్సిందే చెయ్యి.
అందట్లా చెయ్యాలి, చెట్టు చాలా దూరం ఉంది.
తగులుంది బా,
అందట్లేదురా.
అది దాని స్థావరం ఏమో. వల పెట్టను పుడితే వచ్చేద్దాం. రెండు చేప దాంట్లో దూకిందంట.
ఒర్రే వెళ్ళిపోయిందా?
పడ్డది కదా ఇది.
చిన్నదా?
ఇదిగో
ఒర్రే ఆహా, ఒరే ఇంక ఉండుంటేరా నువ్వు వాళ్ళన్న పెట్టే పని చిన్నలు అట్ట పెట్టి కర్ర పెట్టిన పొడి చెల్లుకి రెండు చేపలు పోగొట్టు.
అందట్లేదు ఇది. అర కేజీ ఉంది కదా,
ఛే,
అందట్లా లేక పట్టిందిగా.
ఈరోజు వెళ్తున్నాయి అనుకుంటా దాంట్లోకి దాంట్లోకి. ఫ్రెండ్స్ వాళ్ళు అడ్డం పెట్టడం అయిపోయింది.
రే వల ఉంది కదరా, చిన్న ఊరినే చెంగేసిన పోయేది.
నేను అదే అంటున్నానా, వాళ్ళన్న పెట్టి పొడిచేవాళ్ళు వచ్చేసి దా ఇంక తగులుతున్నాయా పోగొట్టేళ్ళరా కమ్మని పిల్లడు. ఫ్రెండ్స్ అదిగో మనం అక్కడ పెట్టొచ్చాం వాళ్ళ. ఫ్రెండ్స్ మనం ఇక్కడి నుంచి వెళ్దామా? ఇదేరా వాడి మీద పడిద్దాం చూడరు. అక్కడికి వెళ్తే కానీ తెలుసుద్ది. పాలి కంపల కింద ఆగిపోతున్నాయి చేపలు రావట్లేదు.
రాజు చేప మొత్తం కంప కింద అయిపోయింది. ఇదో
అయ్యగారు మోతం వాడు అట్టే దూరేశాడు.
ఇప్పుడు వెళ్తాయి చేపలు.
ఫ్రెండ్స్ మన వాళ్ళది చెట్టు చాటున ఉంది, మళ్ళీ పొడిచినాయిరా. ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసింది వాడుందా. దీంట్లో ఎన్ని పడతాయి చూద్దాం. అది అక్కడ మట్టుకు మురికి చేసినాయి చేపలు, మరి ఎన్ని పడ్డాయి చూద్దాం.
ఎవరు ఏంటి బాబయ్యా? అదిగోరా బండ చేప. లేవు ఇటు వచ్చినాయి ఫ్రెండ్స్. అయిపోయింది మన పడ్డాయి. వాటి పట్టుకుంటావా ఫ్రెండ్స్? మనకి దీంట్లో పెద్ద పెద్ద పడ్డాయి చూడండి, చూపిస్తాను. కంపలు మామూలు కంపలు కాదు. డ్రాగన్ పిల్ల పడింది. గాలి మట్టి భలే వేస్తుందిరా
కొట్టేవాడు డబ్బులు అని కొట్ట.
ఫ్రెండ్స్. ఇగో ఈ పడ్డాయి మనకి పెద్దవి. అటు వెళ్ళిపోయిందిరా. ఇంకోటి ఉంది, వేరే వెళ్ళిపోద్దాం. అది కూడా ఇటు.
షాప్ ఇటు ఎక్కదు బావా, షాప్ ఇటు ఎక్కదు కింద.
అన్నీ అర కేజీలు అవుతాయి బాబా, అవుతాయి.
ఇది కూడా పీస్ పీస్ కాట పెడుతుంటారు బాబు.
మనం పట్టిన ఈ పొట్ట పడ్డాయి. మళ్ళీ మనం ఇంకో చాట అక్కడ నేద్దాం. ఈ ఘాట్లో ఉన్నాయి ఇంకా రెండు ఉండి చిన్న చిన్నవి.
అయిపోయింది. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా ఎక్కడికన్నా. ఫ్రెండ్స్ మళ్ళీ మన వాళ్ళు అక్కడ పెడుతున్నారు అలా, అటు వెళ్దాము. ఫ్రెండ్స్ మన వాళ్ళు ఎదర వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఎక్కడ దాకా చేపలు చూసారు. ఇప్పుడు అక్కడ అక్కడ కూర్చున్న ప్లేస్లో చేపలు చాలా ఉన్నాయి. ఆడ ఇక్కడ పెడుతున్నారు అలా. ఇక్కడ పెట్టాక మనం అటు నుంచి చేపలు బెదరేసుకుంటూ వద్దాం. అప్పుడు దీంట్లో ఏం పడుతుంది చూద్దాం. ఫ్రెండ్స్ మన వాళ్ళు ఆ ప్లేస్లో వాళ్ళు అడ్డం పెడుతున్నారు. వాళ్ళు అడ్డం పెట్టి వస్తారు. మనోడు ఇక్కడ చేపలు చూసాడు, ఇందాక చూపిస్తాను చూడండి. ఏమన్నా లేగితే పైకి
చూసావా? పైకి ఇటు వెళ్తుంది చూడు కంపలో ఇప్పుడు.
అటు వెళ్ళిపోయిందా? ఫ్రెండ్స్ మనోళ్ళు వాళ్ళు అడ్డం పెట్టేసేసారా. మనోడు అక్కడి నుంచి చేపలు బెదరేసుకుని వస్తున్నాడు. వెళ్దాం పదండి.
చేపలు కంపలో ఉంది.
ఫ్రెండ్స్ మనం వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. అక్కడ ఉంది వాళ్ళ.
ఎందుకు కొత్తది
ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. ఏం కనబడతలేదు మరి చూద్దాం. ఇదిగోరా మెదులుతుంది ఆ జనంలో, అది అక్కడ మెదులుతుంది, బాగా వచ్చింది. ఫ్రెండ్స్ అదిగోండి చేప.
ఈడేపండి ఏ బా నీ ఏపీరా మన ఏడేపు కూడా ఉండి ఫ్రెండ్స్, చూపిస్తాను పైకి వచ్చాక. జాగ్రత్త ఫ్రెండ్స్. మనకి ఇదిగో మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఎనిమిది చేపలు దాకా పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి, ముళ్ళు బాగా వేసుకుపోయిన వాళ్ళకి చాలాసేపు పడుతుంది వాళ్ళ తప్పియడానికి.
అదేమంటే చాలా
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఇప్పుడు కరెక్ట్గా
నిలబడే బతికిద్ది. మెలేసుకుపోయిందిరా.
ఒంటి గంట ఏంటయ్యా? మూడున్నర.
మూడున్నర ఎంత అయింది, మూడు అవుతున్నట్టుంది
దిగాడు ఎలా ఉంటాడు.
ఫ్రెండ్స్. మనకి రెండో పట్లు ఏ పడ్డాయి. చాలాసేపు పట్టింది వాళ్ళు తప్పించేసరికి. ఏహే ఏ సర్కస్ ఆడుతున్నారు. రెండు చేనే కొరకు నీళ్ళ పడేసే బా. అక్కడ ఒకటి ఉందో చూడు, రెండు పెద్దది ఒకటి. ఫ్రెండ్స్ ఇవి మనం తీసుకెళ్ళిపోయి కంపెనీలో వేసేద్దాం. చాలా వేళ అయిపోయింది వాళ్ళ. మొత్తం ఇప్పుడే వేసారు. కొన్ని అయితే పొట్టలు ఇప్పినాయి కానీ చేయలే, దుబ్బు కూడా సరిగ్గా చేయలే.
నువ్వు పది అవుతాయి బావా రా, నువ్వు పది అవుతాయా?
నీళ్ళు పోయి చాలా మంచి బాగా చెప్తారు వాళ్ళు ఎవరు.
రెండు వేల డెబ్బై రూపాయలు వాళ్ళు బెటర్. మా అమ్మ మా నాన్న
నాలుగు మూడు
దేర్లేదాం.
రెండు వేల రెండు మూడు రెండు రెండు
రెండు. అన్నా షూటీ వాళ్ళు వచ్చారా?
ఇచ్చాను.
ఎన్ని?
ఆగండి.
ఫ్రెండ్స్ మనకు మొత్తం పద్దెనిమిది వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియో మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. మనకి ఎంత నుంచి పట్టిన చేపలన్నింటికి పద్దెనిమిది వందలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళు చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.